ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను సేమియా ఖీర్ తయారు చేస్తున్నానండి. సో ఎలా ఉందో చూసి చెప్పండి. ఫస్ట్గా వచ్చేసి కావాల్సిన పదార్థాలన్నీ నేను చూపిస్తున్నాను. ఫస్ట్గా వచ్చేసి బాదం తీసుకుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, ఇలాచి, నేను బ్లాక్ కిస్మి కిస్మిస్ వాడతాను. అలాగే బెల్లం, పా సేమియా, పాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని మనం తీసుకున్న సేమియా ఉంది కదండి, అందులోకి వేసేసుకొని కొంచెం రోస్ట్గా అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఓన్లీ ఘీ మాత్రమే వాడాలండి టేస్ట్ రావాలంటే ఫ్రై చేసేటప్పుడు. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత దాన్ని తీసేసి మరి అలాగే వే అదే ప్యాన్లో కొంచెం ఘీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకొని మళ్ళీ రోస్ట్ చేయాలి. మళ్ళీ అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, కిస్మిస్ కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో అవి కూడా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత వేరే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో కొంచెం ఆ గిన్నె అనేది కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం బెల్లం ఉంది కదండి, దాన్ని స్మాష్ చేసుకున్నాను నేను. ఆ బెల్లాన్ని అందులో వేసేసుకొని కరగబెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా కరగాలండి. కరిగిన తర్వాత బెల్లాన్ని జల్లెడ పడతాను నేను. ఎందుకంటే బెల్లంలో కొంచెం పీసులు వస్తాయి కదండి, ఆ పీసులు రిమూవ్ చేయడం కోసం జల్లెడ పడుతున్నాను. ఆ జల్లెడ పట్టిన తర్వాత ఆ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకొని బాయిల్ చేసేసుకుంటాను. బాయిల్ చేసి పోస్తున్నాను అందులోకి. బాయిల్ వేసి బాయిల్ అయిన తర్వాత మనం ఫస్టే ముందుగానే రెడీ చేసుకున్నాం కదండి, సేమియా ఫ్రై చేసేసుకున్నాం కదా, అది వేసేస్తున్నాను ఇందులో. సేమియా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవుతుంది ఇది చూడండి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయిన తర్వాత అందులోకి పాలు వేయాలి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు వేసానండి. Half litre water, half litre పాలు వేసాను నేను. హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. పాలు వేసేసాను. కొంచెం కొంచెం ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఆ ఉడికిన తర్వాత అందులోకి ముందే మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. అలాగే ఇలాచీని కూడా మంచిగా దంచేసి పౌడర్ చేసేసుకొని ఆ ఇలాచీ పౌడర్ కూడా అందులో వేసేసుకొని ఉడకబెట్టుకోవాలి మంచిగా. అంటే కొంచెం ఇప్పుడు ఇప్పుడే ఇప్పటిదాకా ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ అనేది బ్యాలెన్స్ అనేది మంచిగా తిక్కుగా చిక్కగా వచ్చేంత వరకు ఉడికనివ్వాలి బాగా.
అలా ఉడికిన తర్వాత ఉడకనిస్తుంది చూడండి ఎలా ఉడుకుతుందో బాగా. అలా ఉడికితేనే అంటే కొంచెం చిక్కదనం వచ్చిన తర్వాతనే ఖీర్కి టేస్ట్నెస్ అనేది వస్తుంది. ఓన్లీ ఎక్కువ షుగర్ వేయకుండా బెల్లంతోనే చేయండి, చాలా బాగుంటుంది. ఒక స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్కి అంటే వేడిగా ఉన్నప్పుడు అందులో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే పాలు అనేది విరిగిపోతాయి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత ఉప్పు వేయాలి. కొంచెం ఎక్కువ వేయద్దు, ఓన్లీ కొంచెం చిటికెడు ఉప్పు వేసేయాలి. ఉప్పు వేస్తే టేస్టే వేరే లెవెల్ ఉంటుందండి. అంతే అండి, ఖీర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కుదిరిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉంటుందో మీరు కూడా టేస్ట్ చూడండి. అలాగే మీరు కూడా నాలాగే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ పెట్టండి, పెడతారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవండి. ఖాసింబి డైరీ ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.